శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. ఈ ప్రపంచంలో ప్రతి ఒక్కరు కూడా తమ జీవితంలో ఉన్నతమైన మార్పులు జరగాలని, వారు పడేటటువంటి కష్టాలు, బాధలు, సమస్యలు పూర్తిగా తొలగిపోవాలని, చేస్తున్న పనులు ఏ ఆటంకాలు లేకుండా విజయవంతం కావాలని, ఆరోగ్యంగా సంతోషంతో అందరితో కలిసి ప్రతి విషయంలో కూడా విజయాలను సాధించాలని ప్రతి ఒక్కరు కూడా ఎప్పుడూ కోరుకుంటూనే ఉంటారు. ఇక ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా ముప్పై సంవత్సరాల పాటుగా జ్యోతిష్య చక్రంలోని ఈ ఐదు రాసుల వారికి రేపటి నుండి పట్టిందల్లా బంగారంలా ఉండబోతోంది. ఇక ఆ ఐదు రాసుల జాతకులు ఎవరు, వారికి పట్టేటటువంటి అదృష్టం ఏమిటి, అసలు వీరికి ఏ విధంగా ముప్పై సంవత్సరాల పాటు అదృష్టం అనేది రేపటి నుండి పట్టబోతుంది అనేటటువంటి విషయాలను ఇప్పుడు ఈరోజు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే జ్యోతిష శాస్త్రం ప్రకారం గోచారంలో గ్రహాలలో స్థితిగతుల కారణంగా, అలాగే గ్రహాలలో జరిగే అనూహ్యమైన మార్పుల కారణంగా రేపటి నుండి కూడా దాదాపు ముప్పై సంవత్సరాల పాటుగా రాశి చక్రంలోని ఈ ఐదు రాసుల జాతకుల అదృష్టాన్ని ఎవరూ ఆపలేరు. రేపటి నుండి ముప్పై సంవత్సరాల పాటుగా రాశి చక్రంలోని ఈ ఐదు రాసుల జాతకులకు అదృష్టం అనేది విపరీతంగా పట్టబోతుంది. ఇక వీరు చేస్తున్న అన్ని పనులు మూడు పూలు ఆరు కాయలుగా ఉండబోతుంది. ఇక వీరికి పట్టేటువంటి అదృష్టాన్ని ఎవ్వరూ ఆపలేరు. ఇక రేపటి నుండి కూడా దాదాపు ముప్పై సంవత్సరాల పాటుగా అదృష్టాన్ని పొందుకోబోతున్న ఐదు రాసుల్లో మొట్టమొదటి రాశి మకర రాశి. ఈ మకర రాశి జాతకులకు ముప్పై సంవత్సరాల పాటుగా పట్టిందల్లా బంగారమే అనేటటువంటి భాగ్యం ఉండబోతుంది. ఇక వీరు ఎలాంటి కష్టాలను ఎదుర్కొన్నారు, వీరి జీవితంలో ఎన్నో మార్పులు జరగబోతున్నాయి. మకర రాశి వారికి ఉద్యోగం పరంగా, వ్యాపారం పరంగా, అలాగే విద్యార్థులకు ప్రతి ఒక్కరికి కూడా ఇది అద్భుతమైన కాలం అని చెప్పవచ్చు. ముప్పై సంవత్సరాల పాటుగా అదృష్టం అంటే మామూలు విషయం కాదు. ఇంతటి అదృష్టం అనేది మన జీవితంలో మళ్ళీ ఎప్పుడు వస్తుందో కూడా తెలియదు. ఇలాంటి అదృష్టం ఎక్కువ శాతం ఎవరికి రాదు. ఇప్పుడు మీకు వచ్చింది కాబట్టి వచ్చేటటువంటి ఈ సమయాన్ని మీరు అస్సలు వదిలిపెట్టుకోకుండా వచ్చిన అదృష్టాన్ని వినియోగించుకోండి. మీ జీవితం అనేది పూర్తిగా మారిపోనున్నది. గతంలో మీరు పడిన కష్టాలు, బాధలు ఇప్పుడు తొలగిపోతాయి. ఉన్న కష్టాలు తొలగిపోతాయి. కాబట్టి మీరు మీ జీవితంలో సంతోషంగా ఉండగలుగుతారు. ఇక మీ ఇంట్లో ఆ లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. డబ్బులు చాలా విపరీతంగా వస్తాయని చెప్పుకోవచ్చు. ప్రతి విషయంలో కూడా ఈ మకర రాశి జాతకులకు చాలా అద్భుతంగా ఉంటుంది. ముప్పై సంవత్సరాల పాటుగా మీకు వచ్చేటటువంటి అదృష్టాన్ని ఎవరు ఆపలేరు. కాబట్టి వచ్చేటటువంటి ఈ అదృష్టాన్ని అస్సలు వదిలిపెట్టుకోకుండా పూర్తిగా వినియోగించుకోండి.
ఇక రేపటి నుండి కూడా అదృష్టాన్ని ముప్పై సంవత్సరాల పాటుగా పొందేటటువంటి తర్వాత రాశి వృషభ రాశి. వృషభ రాశి జాతకులకు దాదాపుగా ముప్పై సంవత్సరాల పాటుగా అత్యంత యోగదాయకంగా ఉండబోతుంది. వీరికి అదృష్టం అనేది వీరి జీవితంలో ఎన్నడూ రాలేదు, కానీ ఇప్పుడు వచ్చేసింది. కాబట్టి వచ్చిన అదృష్టాన్ని అసలు విడిచిపెట్టుకోకుండా వినియోగించుకోండి. ప్రతి విషయంలో కూడా వృషభ రాశి వారికి పట్టిందల్లా బంగారమే అవుతుంది. ఎలాంటి విషయంలో కూడా కష్టాలు ఎదుర్కోరు. ఈ సమయంలో వీరికి డబ్బు అనేది విపరీతంగా రాబోతుంది. ఇక ఈ రాశి వారు ఎవరైతే ఉద్యోగాలు లేవని బాధపడుతున్నారో వారికి ఈ సమయంలో ఖచ్చితంగా ఉద్యోగాలు వచ్చేటటువంటి అవకాశాలు వంద శాతం బలంగా కనిపిస్తున్నాయి. కాబట్టి వచ్చేటటువంటి ఉద్యోగాన్ని మీరు అస్సలు వదులుకోకండి. అది చిన్న ఉద్యోగమా పెద్ద ఉద్యోగమా అని చూడకుండా వచ్చినటువంటి ఉద్యోగాన్ని మీరు చేసుకుంటూ పోతే ఆ ఉద్యోగంలో మీరు ఖచ్చితంగా ప్రమోషన్లు, జీతాలు పెరిగే సూచనలు కనిపిస్తున్నాయి. కాబట్టి వచ్చేటటువంటి ఏ అవకాశాన్ని కూడా మీరు అస్సలు వదిలిపెట్టుకోకుండా ముందుకు వెళ్తూ ఉంటే కనుక మీ యొక్క జీవితం పూర్తిగా మారిపోతుంది. ఇక వృషభ రాశి వారు ఈ సమయంలో వాహనం, బంగారం, ప్లాట్లు, ఇంట్లో విలువైన వస్తువులు కొనుగోలు చేస్తారు. ఇక వృషభ రాశి వారికి ప్రతి విషయంలో కూడా చాలా అద్భుతంగా ఉండబోతుంది. కాబట్టి వృషభ రాశి వారు ఏ విషయంలో కూడా కష్టాలను ఎదుర్కోరు. ప్రతి విషయంలో మీకు ముప్పై సంవత్సరాల పాటుగా అదృష్టం అనేది మీ వెన్నంటే ఉంటుంది. ఇక రేపటి నుండి కూడా అదృష్టాన్ని ముప్పై సంవత్సరాల పాటు పొందేటటువంటి తర్వాత రాశి మీనరాశి. ఇక మీనరాశి వారికి గతంలో కూడా ఎంతో అద్భుతంగా ఉండేదని చెప్పుకోవాలి. ఇలాంటి కష్టాలు అనేవి మీకు ఎదుర్కోలేదు. ఈ మీనరాశి జాతకులకు ఎంతో మంచి మనసు ఉంటుంది. వీరి దగ్గర డబ్బు లేకపోయినా సరే ప్రక్క వారికి ఏదో విధంగా సహాయం చేయాలని ఆలోచిస్తూ ఉంటారు. ఇటువంటి మంచి గుణం వీరిలో ఉన్నాయి కాబట్టి ఎక్కువ మిశ్రమ ఫలితాలు పెద్దగా వీరు ఎదుర్కోరు. మంచి మంచి గుణగణాలు వీరికి ఉంటాయి కాబట్టి ఎలాంటి కష్టాలు అస్సలు వీరి దగ్గరకు రావు. అందుకే వీరు ముప్పై సంవత్సరాల పాటుగా అదృష్టం అనేది వీరికి వచ్చేసింది. వచ్చేటటువంటి అదృష్టాన్ని అస్సలు వదిలిపెట్టుకోకుండా వినియోగించుకోండి. మీకు ఏవైతే అప్పులున్నాయో ఆ అప్పులన్నీ ఈ సమయంలో తొలగిపోతాయి. మీ కుటుంబ సభ్యులతో కలిసి ఆనందంగా సంతోషంగా ఉంటారు. గతంలో ఏవైనా ఆరోగ్యపరమైన సమస్యలు ఉంటే ఈ సమయంలో ఆ ఆరోగ్య సమస్యలు తొలగిపోతాయి. మీ కుటుంబ సభ్యులతో కలిసి సంతోషకరమైన జీవితాన్ని పొందుతారు. ఇక ఈ మీనరాశి జాతకులు ముప్పై సంవత్సరాల పాటుగా చాలా అద్భుతంగా ఉండబోతుంది. ఇక రేపటి నుండి కూడా ముప్పై సంవత్సరాల పాటుగా అదృష్టాన్ని పొందుకోబోతున్న నాలుగవ రాశి మిథున రాశి. మిథున రాశి జాతకులకు గతంలో ఆరోగ్యపరంగా సమస్యలు ఎదుర్కొన్నారు. కానీ రేపటి నుండి కూడా మీకు ముప్పై సంవత్సరాల పాటుగా ఎంతో అద్భుతంగా ఉండబోతుంది. కాబట్టి ఆరోగ్యం విషయంలో ఎలాంటి కష్టాలు ఎదుర్కోరు. ముఖ్యంగా ఆర్థిక విషయంలో అద్భుతంగా ఉంటుందని చెప్పుకోవాలి. అదేవిధంగా మీ యొక్క వ్యాపార భాగస్వామితో కానివ్వండి, అలాగే మీ కుటుంబ సభ్యులతో కానివ్వండి, ఇదివరకు మీకు ఏవైనా గొడవలు మనస్పర్ధలు ఉన్నట్లయితే ఆ గొడవలన్నీ కూడా ఈ సమయంలో తొలగిపోతాయి. ఇప్పటి నుంచి వారితో కలిసి సంతోషంగా ఉండగలుగుతారు. ముఖ్యంగా మిథున రాశి విద్యార్థులకు ఇది సరైన సమయం అని చెప్పుకోవాలి. ఇక ఈ రాశి వారు ఎవరైనా ఉన్నత విద్య కోసం, ఉద్యోగం కోసం విదేశాలకు వెళ్ళాలని ఆలోచన చేస్తున్న వారికి వారు ఖచ్చితంగా ఈ కాలంలో విదేశాలకు వెళ్ళి అక్కడ చదువుకుంటారు, అలాగే ఉద్యోగాలు కూడా పొందుతారు. ఇక మిథున రాశి వారు ఇదివరకు ఏవైనా వస్తువులు కొనుగోలు చేయాలి అని అనుకుంటే డబ్బుల విషయంలో ఒకటికి రెండు సార్లు ఆలోచించేవారు. అలా ఆలోచించడం మంచిది. ఎందుకంటే ఎవరికి డబ్బులు అనేవి సమయానికి రాకపోయేసరికి ఆ వస్తువులు కొనాలా వద్దా అనే ఆలోచనలో ఉండేవారు. కానీ ఇప్పుడు మీరు ఆ ఆలోచన నుంచి బయటకు వచ్చేయవచ్చు. ఎందుకంటే ఈ సమయంలో మీకు డబ్బులు అనేవి విపరీతంగా వస్తాయి కాబట్టి మీకు కావలసిన ప్రతిదీ కూడా మీరు ఖచ్చితంగా కొనుగోలు చేస్తారు. ఇక మిథున రాశి జాతకులకు ప్రతి విషయంలో కూడా పట్టిందల్లా బంగారమే అవుతుంది. ఇక రేపటి నుండి కూడా ముప్పై సంవత్సరాల పాటు అదృష్టాన్ని పొందుకోబోతున్న ఐదవ రాశి కుంభరాశి. కుంభరాశి జాతకులకు ముప్పై సంవత్సరాల పాటుగా ఎంతో అద్భుతంగా ఉండబోతుందని చెప్పుకోవచ్చు. ఎలాంటి విషయంలో కూడా అస్సలు కష్టాలు అయితే ఎదుర్కోరు. అన్ని విషయంలో కూడా వీరికి అద్భుతంగా ఉండబోతుంది. ముఖ్యంగా కుంభరాశి జాతకులు ఆరోగ్యం పరంగా ఎన్నో కష్టాలు ఇదివరకు ఎదుర్కొన్నారు. కానీ రాబోయేటటువంటి కాలంలో ఈ రాశి వారికి అద్భుతంగా ఉండబోతుంది. ఆరోగ్యం విషయంలో ఎలాంటి కష్టాలు ఎదుర్కోరు. కాకపోతే ఆరోగ్యం బాగుండాలి అంటే సమయానికి భోజనం, నిద్ర, వ్యాయామం, ధ్యానం చేసుకోవడం వలన మీ ఆరోగ్యం అనేది చాలా బాగుంటుంది అని చెప్పుకోవచ్చు. ఇక కుంభరాశి వారికి డబ్బులు అనేవి విపరీతంగా రాబోతూ ఉన్నాయి. వచ్చేటటువంటి డబ్బులను అంతా ఖర్చు చేసుకోకుండా భవిష్యత్తు గురించి, ఫ్యూచర్ గురించి కొంచెం మీరు పెట్టుబడులు పెట్టాలి. అది ఫ్యూచర్లో మీకు బాగా ఉపయోగపడుతుంది. ఇక మీకు డబ్బులు అనేవి విపరీతంగా వస్తాయి. ఖర్చులు అనేవి కూడా కొంచెం తగ్గించుకోండి. ఇక ప్రతి విషయంలో కూడా కుంభరాశి జాతకులకు అంతా కూడా అద్భుతంగా ఉండబోతుంది. ఇక కెరీర్ పరంగా కుంభరాశి వారికి రేపటి నుండి ముప్పై సంవత్సరాల పాటుగా మీరు చేస్తున్న ప్రతి రంగంలో కూడా మీరు విజయాలు సాధిస్తారు. మీకు ప్రతి రంగంలో కూడా మీకు పట్టిందల్లా బంగారం అవుతుంది. మీ యొక్క ఆర్థిక స్థితి అద్భుతంగా వృద్ధి చెందుతుంది. ఫ్రెండ్స్, రేపటి నుండి కూడా దాదాపుగా ముప్పై సంవత్సరాల పాటు ఈ ఐదు రాశుల వారు అదృష్టాన్ని అయితే విపరీతంగా పొందబోతున్నారు. ఇక వీరికి వీరు చేస్తున్న అన్ని పనులు మూడు పూలు ఆరు కాయలుగా ఉండబోతుంది. వీరి జీవితంలో ఉన్నతమైన శిఖరాలను ఖచ్చితంగా అధిరోహిస్తారు. ఇందులో కనుక మీరు రాసి ఉంటే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటి వరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకున్నట్టయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్ వస్తాయి. Thanks for watching.